Welcome to Kanuka T V. Jubilee Hills by election సందర్భంగా ఆదివారం ఉదయం Kalyan Nagar venture three Kalyan Nagar venture three Srinivas అపార్ట్మెంట్లో శ్రీనివాస అపార్ట్మెంట్లో డైరీ ఫామ్ చైర్మన్ అమిత్ రెడ్డి ఏర్పాటు చేసిన కాలనీ వాసులతో కలిసి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ని ఆహ్వానించి అల్పాహార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నవీన్ యాదవ్ మాట్లాడుతూ, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించండి, అందరి సమస్యలు పరిష్కరిస్తానని, మీ కొడుకుగా తమ్ముడుగా ఆదరించి ఓట్లు వేసి గెలిపించండి, నేను ఎల్లప్పుడూ మీతోనే ఉంటా, ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి, మీ సమస్యల్ని పూర్తి చేస్తానని కాలనీ వాసులతో తెలిపారు.
రకరకాల ప్రపగండాలు చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి నవీన్ యాదవ్ అంటే ఒక భయం. అందుకే రెండు వేల పద్దెనిమిదిలో నాకు అవకాశం రాకుండా చేసినారు. రెండు వేల ఇరవై మూడులో కూడా నాకు పా పార్టీ నుండి అవకాశం రాకుండా చేసినారు. బీఆర్ఎస్ పార్టీ కాస్త ఈరోజు కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కు అవకాశం కల్పించినాక బీఆర్ఎస్ భారతీయ రాష్ట్రీయ సమితి కాక భయం రాష్ట్రీయ సమితిగా మారిపోయినారు. So they are in fear అనమాట. సో నేను మీ ముందు వచ్చినాను, మీ అందరి బ్లెస్సింగ్స్ కోసం వచ్చినాను. అభివృద్ధి గురించి ఆలోచించి మీరు ఓటేయండి, సింపతి ఎవరు ఇవే కాదు. సో ఇది మన భవిష్యత్తు, ప్రాంతం అభివృద్ధి, మన పిల్లల గురించి ఆలోచించి అభివృద్ధి కాంగ్రెస్లో ఉన్నటువంటి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి మీరు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఒక్కసారి అవకాశం కల్పించండి. I mean public C నేనేదో సంపాదించే పైరవీలు చేసో ఎదగాలని కాదు, నేను సీరియస్గా పబ్లిక్ సర్వీస్ కమిటెడ్ అయ్యే పబ్లిక్లో వచ్చిన చిన్న ఏజ్లో నాకు అవకాశాలు వచ్చినా రాకపోయినా నా వంతు సహాయం సొసైటీకి అందిస్తూనే ఉన్నాను. ఈరోజు పెద్దలు రేవంత్ అన్న ఆశీస్సులతో మన ఒక మంచి ప్లాట్ఫామ్ మీద నాకు అవకాశం వస్తుంది. మీకు సర్వీస్ అందించడానికి నాకు మీరందరూ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటూ, అందరు కూడా అందరు కూడా ఇక్కడనే కాదు మీకు పరిచయం ఉన్నటువంటి వాళ్ళందరికీ, తెలిసిన వాళ్ళందరూ కూడా మెసేజ్ పాస్ చేయండి. Thank you so much for organizing this event అన్న, ప్రోగ్రామ్ అన్న. బెనర్జీ.
ఎందుకంటే ఇది ఒక్క ఎర్రగడ్డ డివిజన్కి సంబంధించిన సమస్య కాదు, ఓవరాల్ హైదరాబాద్కి సంబంధించింది, జూబ్లీహిల్స్ సంబంధించిన ముఖ్యమైన లింక్ కాబట్టి ఈ లింక్ని ప్రభుత్వం సహకారంతో మీ అందరి సపోర్ట్ తోటి దాన్ని అతి తొందరలో మరొకసారి ప్రారంభించడానికి ఖచ్చితంగా ప్రయత్నం జరుగుతుందని మీ అందరికీ కూడా హామీని ఇస్తా ఉన్నాం. అదేవిధంగా రెండో సమస్య కూడా.